11 నెలల పాలన మీద Chandrababu నాయుడు గారికి పాలనలో ప్రజలు సంతృప్తిగా ఉన్నారా, అసలు పాజిటివిటీ ఎంత వచ్చింది, లేదంటే అసంతృప్తితో ఉన్నారా అనే దాని మీద ఒక సర్వే చేయించారట. దాదాపు మరో 35 రోజుల్లో ఏడాది పూర్తవబోతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసుకునేందుకు టీడీపీ శ్రేణులు సిద్ధమవుతున్నారు. తాజాగా ఆయన ఒక వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పార్టీ నాయకులకు ఇదే విషయం మీద దిశానిర్దేశం చేశారు. పార్టీ వరుసగా అధికారంలోకి వచ్చేందుకు అవసరమైన ముడి సరుకుల్ని ఎప్పటి నుంచే సేకరించబోతున్నారని అర్థమవుతోంది. దీనిలో ప్రధానంగా ప్రజలను కట్టు తప్పకుండా పార్టీకి చేరువ చేయడంలో పార్టీ నాయకుల్ని బలోపేతం చేస్తారు. ఈ క్రమంలో పాజిటివిటీని పెంచేందుకు, ప్రస్తుతం ఉన్న పాజిటివిటీని కాపాడుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. దీనిలో ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేస్తారు. పార్టీని మండల స్థాయి నుంచి గ్రామీణ స్థాయి వరకు పుంజుకునేలా చేయడంలో సక్సెస్ అయినట్టే అనేది ఇప్పుడు ప్రభుత్వాన్ని కూడా అలానే చేయమంటున్నారట. కూటమి ప్రభుత్వంపై ప్రస్తుతం పాజిటివిటీ ఎక్కువ ఉంది, అంటే ఆదరిస్తున్నారు, కూటమి ప్రభుత్వం మీద సంతృప్తిగా ఉన్నారు ప్రజలు అనేది బాబు గారికి అందిన ఫీడ్బ్యాక్ అంట. ఎందుకు అంటే ఇస్తున్న పథకాలు, చేస్తున్న సంక్షేమాన్ని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్లమని చెప్పి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కార్యకర్తలకు, శ్రేణులకు చెప్పారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఈ క్రమంలో వాలంటీర్లను ఎలాగైతే వినియోగించుకుందో త్వరలోనే పార్టీ తరపున కూటమి పార్టీల నుంచి కూడా కార్యకర్తలను తీసుకొని టీముల్ని ఏర్పాటు చేయమని చెప్పారు. తద్వారా నిరంతరం ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారు వారధులుగా పనిచేయాలి అన్నారు. అంటే అప్పుడు Jagan వాలంటీర్లను పెట్టాడు, ఇప్పుడు కార్యకర్తలని వాలంటీర్లుగా తయారు చేస్తారు వీళ్ళు. అలాగే పార్టీని నాయకులు, కార్యకర్తలు చేస్తున్న పనులను పర్యవేక్షించేందుకు సీనియర్లతో కూడా కమిటీలు వేయబోతున్నారు. వీళ్ళు నిత్యం పార్టీ కార్యక్రమాలకు తోడు ప్రజలు తరపున సమస్యలను ప్రస్తావించి వాటిని పరిష్కరించేలాగా అధికారులకు సూచనలు, సలహాలు చేయబోతున్నారు. తద్వారా పార్టీలో ఎక్కడైనా చిన్నపాటి లోపాలు ఉన్నా వాటిని పరిష్కరించి ప్రజల్లో పాజిటివిటీని తగ్గకుండా మరింత పెంచేలా వ్యూహాత్మకంగా, ప్రణాళికాయుతంగా ముందుకైతే సాగబోతున్నారు అనేది. అంటే ఒక పెద్ద వ్యూహంతోనే Chandrababu నాయుడు గారు ముందుకు వెళ్తున్నారు. కార్యకర్తల్ని, ప్రధానంగా శ్రేణుల్ని, పార్టీలో నాయకుల్ని మొత్తం అందరినీ కూడా సిద్ధం చేస్తున్నారు. మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో వేరే పార్టీకి అవకాశం ఇవ్వకూడదు, కూటమి ప్రభుత్వమే కంటిన్యూ అవ్వాలి, ఇప్పుడున్న పాజిటివిటీకి మరింత పాజిటివిటీ పెంచాలి, ప్రజల్లో వాళ్ళు సంతృప్తిగా ఉండేలాగా నిర్ణయం తీసుకోవాలి, అమలు చేస్తున్న పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇది వీడియో కాన్ఫరెన్స్ ద్వారా Chandrababu నాయుడు గారికి పార్టీ నేతలకు ఇచ్చిన సందేశం.